To YAS info channel friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మార్చి 7వ తేదీన డ్వాక్రా మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి వేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో మార్చి 7వ తేదీన అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నాను కదా. అయితే ఈ డబ్బులు అనేవి ఏ పథకానికి సంబంధించి జమ కాబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించి ముందుగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటారో, అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా అప్లై చేసుకున్నా కానీ అలాంటి వాళ్ళందరి ఖాతాల్లో అయితే 18,750 రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే మార్చి 7వ తేదీన అయితే విడుదల చేస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. అయితే తప్పనిసరిగా మనకు మార్చి 7వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ఈ అమౌంట్ అనేది ఖాతాలో జమ కాబోతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.